Hello మామ నమస్తే, welcome back S V fishing vlog. మామ ఇప్పుడు పోయే ఈ లొకేషన్లో మనం ఇంతకుముందు పోయినాము, పెద్ద పెద్ద పూమేలను అయితే పట్టినాం మామ, సొక్క పట్టినాము. ఈ రోజు మాత్రం చిన్న చేపల కోసం అయితే పోతున్నాం మనం ఈ లొకేషన్కి. మా ఊరు నుంచి అయితే ఈ లొకేషన్ ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది మామ. ఈ లొకేషన్లో మనం ఎన్ని చేపలు పట్టినా ఒక్కళ్ళు అనేటోళ్ళే లేరు, ఎందుకంటే ఇది పెద్ద ఒక రిజర్వాయరు. దీంట్లో అయితే అనేటోళ్ళు అయితే ఎవరు లేరు మామ, ఇష్టం వచ్చినట్టు పట్టుకోవచ్చు. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మనం ఎక్కడ దాకా పోతున్నాం అనేది ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది. డైరెక్ట్ చెర్ల దాకా తీసుకుపోతుంది. నేను కూర్చున్న ప్లేస్ దాకా ఈ వీడియోని అయితే కంటిన్యూ చేసి తీసిన, మీరైతే చూడండి. ఇక మనం చేపలు పట్టడానికి పోక పది రోజులు అవుతుంది మామ, చాలా గ్యాప్ వచ్చింది. నాలుక మాత్రం ఇక సప్పబడ్డట్టు అయింది. అందుకనే నాలుగు ఎర్రలు దూకొని అయితే మనం ఈ లొకేషన్కి అయితే పోతాను. ఇక మనం పిండితో చేపలకు పోతే పడతాయో పడేవో కానీ మామ, నాలుగు ఎర్రలు దూకొని పోర్రి రెండు బుడ్డ వరకులైనా పట్టుకోవచ్చు మనం అయితే. ఖచ్చితంగా మనకైతే కూరకైతే అవుతాయి. ఇక ఎర్రలు దువ్వేటప్పుడే నేను మా అమ్మకు చెప్పిన, ఇంత చింతపులుసు బిసుకుంచే అమ్మ, నేనైతే ఖచ్చితంగా వీళ్ళు చేపలు పట్టుకొని వస్తా, రాగానే చేపల పులుసు తినాల్సిందే ఇయ్యాలని చెప్పేసి వచ్చిన. ఇక మనం అయితే లొకేషన్ దగ్గర దాకా వచ్చేసినాం మామ. ఇది ఏ నూతల, ఏడు నూతల అంటారు. ఆ విలేజ్ నుంచి అయితే ఇట్లా లోపలికి పోవాలి, ఎక్కడి నుంచి పోవాలి అనేది కూడా మీకు చూపిస్తా చూడండి. వాడు రేకుల షాప్ షెడ్ ఉన్నది చూసినావా, లెఫ్ట్ అనుకుంటా, వీల్చదే ఒక్కటే రూట్. ఇక ఇక్కడ నుంచి చక్కగా కొడితే మనం ఏ నూతల డ్యాములు ఉంటాం, ఒక్కటే రూట్. ఇక మన వాళ్ళందరూ వండకతిన పోతారు. ఇక చేపలు పడకుండా చిన్నగా ఈ మటన్ దాకాల్సింది, మనం కూడా వండకతిన పోదాం. సో ఫైనల్లీ మనం లొకేషన్కి అయితే వచ్చేసినాం. ఇదేంటిదంటే పెద్ద చేపలు అయితే కాదు మనం పట్టేది ఈరోజు. పాంప్లెట్లు, ముక్కర పా ముక్కర పాములు, అదే పాంప్లెట్లు, ముక్కర పాములు, ఏటి జల్లలు ఉన్నాయంట దీంట్లో. అవి అయితే పడతానికి వచ్చినాం. ఎన్ని పడతాం అనేది చూడుర్రి, చూద్దాం. ఇక షికారు షురూ చేద్దాం, ఉట్టిన పోతాం అనేది చూడాలి.
ఓకే, ఇది చాలా చిన్న గాలం, ఇది రవగాలం అంటారు కదా, రవగాలం. చాలా చిన్న గాలం, ఎందుకంటే మనం పట్టేది చాలా చిన్న ఫిషెస్ కాబట్టి చిన్న గాలంతో మనం పడుతున్నాం. ఇలా ఎర్రలు కూడా సొక్క తీసుకొచ్చిన. ఇలా ఇంకా చేపలు కనుక పడకుంటే ఎర్రలతోటే కూర వండుకోవచ్చు. గన్ని ఎర్రలు తెచ్చిన నేనైతే. కొంచెం మట్టి వేసుకోవాలి. చచ్చిపో మాత్రం సొక్క దూకొచ్చినాం. సూపర్ ఉన్న ఎర్రలు అయితే. ఫస్ట్ తలకాయకు దించాలి కొంచెం ఇట్లా దించినామంటే కథం. ఇంక రసం రసం వస్తుంది, రసమే నాకు మండుతుంది. కానీ చేపలు కాబట్టి ఇక తప్పదు. ఈ రసం వచ్చినా గీసం వచ్చినా ఏది వచ్చినా కూడా ఇక తప్పించుకొని పట్టాలి. రైట్, ఓకేనా? ఇది రైట్, చూద్దాం ఎన్ని పడతాయి.
ముంచింది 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 పోతుంది.
చూసానా? గుడ్డు లేపింది,
కొట్టు.
గుడ్డు లేపి కూర్చున్నది. అమ్మా ఫ్రెండ్స్, రొయ్య అనుకోలేదు మనమైతే. ముక్కర ఫామ్లో ఏయో పడతాయి అనుకున్నాం కానీ రొయ్య సూపర్ ఉన్నది. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన ఒక ఐదారు నిమిషాలకే ఫస్ట్ రొయ్య సూపర్. ఖచ్చితంగా ఇట్లాంటి సంచి వేసుకోవాలి. అమ్మా ఈ రొయ్యలంటే కొంచెం భయం ఫ్రెండ్స్ నాకైతే. ఫస్ట్ దీని చెయ్యి అనేది తీసేయాలి. ఇదేమంటే ఇట్లా అనగానే వచ్చేస్తుంది చిన్న చెయ్యి చూపిటు. ఇదైతే ఖచ్చితంగా కర్తానికే చూస్తుంది. దీన్ని ఒక్కదాన్ని ఇరిచేస్తే కథం, ఇది ఏం చేయలేదు. ఇక ఇంకో కుట్టడానికి ప్రయత్నిస్తుంది అది, అంతే. ఇక ఇది ఒక్కటి తీసేస్తే కథం. ఇక కొన్ని అమ్మ దీన్ని నోరేడు ఉన్నారా నాయన.
ఓకే, మిసాల రాయుడు, మిసాల రాయుడు. ఓకే, దీంట్లో వేసేసుకొని ఇక్కడ పొన్ను ఉంటుంది కదా, పుల్లకి ఇట్లా వేసి ఇట్లా వేస్తే సెట్, సక్సెస్. ఈ రసం అంటేనే నాకు నచ్చదు ఫస్ట్, కానీ ఇంత చిన్నగా ఉంటుంది, దీనికి కొంచెం వెయిట్ ఉండాలనేసి కొంచెం సీసం పెట్టిన అంతే. ఈ పక్క కూర్చుంటే మాత్రం బెండు ఊకే ముంచుతాను కానీ ఒక్క చేప బయటికి రావట్లేదు. ఇక గిది ఇదంతా పని కాదనేసి ఇక మళ్ళీ ఎదురుగా పోయి కూర్చున్నా. ఇక్కడ ఏం పడతాయో చూడండి.
సత్య ఎన్ని పట్టినావు?
ఒక్కటే రొయ్య పడ్డది,
రెండు పడ్డాయా?
ఒక రొయ్య ఒక ఇసుకదంతు.
రొయ్యలు పొద్దుగాల రెండు పడ్డాయి.
మాకు అక్కడ వేయంగానే ఆ బండకాడ ఆడ కూర్చున్నా, వేసిన అమ్మటే చాలాసార్లు ముంచుతానే కానీ కొడితే రావట్లేవు ఏంటి అవి.
ఏ అసలు
అదేనా?
బుర్కా బుర్కా బుర్కా
అవి బురక కాదు,
బుర్కా
అవి బురక కాదు,
బుర్కే.
బురకే బురకే.
బురకేనేది.
వెంకటేష్ హలో,
ఓ నాయన,
వచ్చిన రొయ్యలు మనోడైతే ఒక తోపుకొచ్చింది కొన్ని, నువ్వు కొన్ని దొరకలే ఆయన
అబ్బో
సుక్క బురక అంటే ఇదే.
ఏ కాదు కాదు,
అదే ఇదే ఇదే.
నిన్నే ఆ తోటకే ఏమన్నా
అపడతలే, సుక్కలు సుక్కలు అపడతలే.
అమ్మా
పోయినా అప్పుడు రాలేదా అన్న నువ్వు?
అమ్మా
చేపలు పోసుకున్నా కానీ కానీ చేపలు
నేను చిన్నదే అనుకున్నా కానీ భలే పడు పడ్డది. బా సూపర్ ఉన్న సైజు. కిలో ఉంటుంది కదమ్మా, ఈజీ కిలో ఉంటుంది.
ఉన్నది లోపల ఉన్నది అది.
సూపర్.
బాబాయ్ ఇప్పుడే వచ్చిన ఇక్కడికి.
పోయిరా అప్పుడే?
మనోడు తొందరగా వచ్చిండు,
ఎవరు పోయిరు?
ఒక్కనే వచ్చిన.
యూట్యూబర్ నువ్వా?
అనుకున్నా అంత పెద్దగా ఉంటుంది అనుకోలేదు నేను.
పచ్చడి పెట్టాలి, సూపర్ ఉంటాయి.
అట్లానే ఒక నాలుగైదు పడితే కథమే.
మంచిగా
దీనికైతే రాకపోవు మరి, దీనికైతే నేను గుంజలేకపోదును.
దారంతో గుంజాలి.
అదే నాకు తెలిసి. తుక్కిరి పాములు పాడుర్రే
అట్ట అన్నప్పుడల్లా వాడు ఏమన్నా.
కొంచెం టైట్ టైట్ ఇట్లా కొంచెం లేపినట్టు వదిలిందా? అంత సింపుల్గా వదలదన్న అది. అది కాదు,
చిన్నది
ఇక్కడ పాము కాదు.
ఎమ్మటే గుంజుకుపోతూనే ఉంటుంది. అదైతే
అది పట్టుకున్న పొక్కలు.
కిరికిర ఉంటుంది, కిరికిరా ఉంటుంది.
అదే గోరు లేక
ఇద్దరిని తీసిన, ఇద్దరు అత్తరు వీడియోలు ఇవ్వాలి. హలో,
ఈ అన్న అప్పుడు మేము అప్పుడు పూమెన్ పెట్టినాం చూసినామా, సాయి అదే వాడు మునిగాడు నేను అప్పుడు అన్న ఉన్నాడు.
కోట్లు వేసుకొని పెట్టారుగా మీరు.
అప్పుడు ఈ అన్నే నాకు ఇక్కడ పిలిచింది అసలు, లేకపోతే మన గీ ఏరియా మనకేం తెలుసు. ఒక్క నిమిషం నేను డాడీకి చేస్తావు. ఓ ఆయన శ్రీకాంత్ బా ఆయన ఇద్దరు పోయినట్టుంది. చేప ఉన్నది కానీ చేపలు పడకుండా ఏం కాదు కానీ షెర్ల కోడ వచ్చిర్రా అని ఒళ్ళు దెబ్బలు కొట్టకుండా చాలు. ఇదో మూడు వేల గంటలు ఇది కావాలి నీకు.
ఈ పెద్ద వీడియో పంపించింది మన నిన్న చూసిన నేను.
లేప.
బాగా బుర్క పడ్డదిరా,
ఇది ఇక్కడికి వచ్చింది.
బుర్క మంచి సైజు ఉన్నది. గటు వరి పడ్డది. నట్టచెల్లెలు కానీ కుడితే బగ బగా అంటే తెలుసాయి, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. కడిగేటప్పుడు దీనికి ఇబ్బంది, కానీ తినేటప్పుడు మాత్రం బుక్క కోటి మింగొచ్చు. ఇంత చిన్న జల్ల పిత్కంతున్నది మస్తు ఉంటుంది. అబ్బో జల్లలు బాగున్నాయి దీంట్లో, నట్ట జల్లలైనా
కనపడతలేవు
అనంతరం కూడా జిల్లా కౌన్సిల్ రెండు పడుతున్నాయి.
వేసి కాలం.
ఎర్రలే మరి ఇక ఈ బొమ్మల దానికో చేప గుచ్చేస్తాం. ఈ టైంపాస్ అక్కడ కూడా అక్కడ కూడా వేసేస్తే అది పెద్ద న్యాయం జరుగుతుంది. అది
అవునులే, ఒక్కటి పడ్డా చాలు.
ఈ మురకచిరు కదా, ఆ మూడు ఒకటే రోజు పడ్డాయి. నేనే పోయినా ఆ రోజు. ఇక దాన్ని యూట్యూబ్లో పెట్టినా ముదిరాజ్ అనే సాంగ్కు ఇది పెట్టుకున్నాను నేను. ఇక జరిగిన వార్త రోజు రెండు పెట్టుకుని అయిపోతుంది.
పాలు కాదు మా, ఇది అలకతట్ట.
వాళ్ళగా.
పాలు కాదు, పాలుగేనా ఇది? నీకు భలే పండు పడ్డది, ఎట్ట పడ్డది ఇది? తీరొక్క తీసి చేప పడుతుందిగా. అమ్మా అక్కడైతే
ఎవరన్నా అడిగి చెప్పారాదు.
ఇక ఈ అన్న వాళ్ళైతే మనం బట్టే చూసి మనిషికో గాలం తేపుకోలు తేపుకోలు వచ్చిర్రు. ఇక్కడ ముచ్చట్లు పెట్టుకున్న అయితే ఇక్కడ గుంపు గుంపు బెటాలియన్ బ్యాచ్ తయారైంది మా. ఇక ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉన్నా లేకున్నా మాత్రం ఈ వర్షమే బండి, ఎండే గుట్టని, పెద్ద పెద్ద తుఫానే రాని కానీ ఈ చేపల మీద ప్రతి ఒక్కరికి గిట్లనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక మనోళ్ళు కూడా ఆ బండ మీద కూర్చొని అయితే తేపకు రెండు జల్ల పిల్లలు అయితే గుంజుతూనే ఉన్నారు. ఇక పర్లేదని అయితే లేదు, వచ్చిన వాళ్ళకైతే పులుసు మందం అయితే మంచిగా పడ్డాయి. ఇదైతే బుర్కలు దీంట్లో ఎందుకంటే కవర్లు వేసినాం, దాంట్లో చిక్కలకి వెళ్ళి రావనేసి దీంట్లో వేసినాం. అబ్బా అన్ని జల్లలు అయితే పడ్డాయి, నట్ట జల్లలు, అన్ని చిన్న చిన్న జల్లలు. ఫస్ట్ రొయ్య. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.